Hi, hello, welcome to Maguva channel. తాత ముత్తాతలు అమ్మిన ఐస్ క్రీమ్ బిజినెస్ తోనే కోట్లు సంపాదించిన గుజరాత్ అమ్మాయి ఆకాంక్ష గాంధీది పక్కా ఐస్ క్రీమ్ కుటుంబం. తండ్రి, తాత, ముత్తాత అంతా ఐస్ క్రీమ్ వ్యాపారులే. డైనింగ్ టేబుల్ మీద రోజు ఆ చర్చలే జరిగేవి. అమ్మమ్మ, అమ్మ, పిన్ని ఆ ముచ్చట్లు చెప్పుకునేవారు. దీంతో తాను ఐస్ క్రీమ్ గర్ల్గా మారిపోయింది. ఇప్పుడు వాడిలాల్ ఐస్ క్రీమ్స్ పరివారానికి నవతరం ప్రతినిధి ఆకాంక్ష. అహ్మదాబాద్లో సోడా దుకాణంలో మొదలైంది ఆ కుటుంబ వ్యాపారం. ఆ తరువాత చేత్తో ఐస్ క్రీంలు చేసి విక్రయించడం ప్రారంభించారు. ఆకాంక్ష వాళ్ళ తాతయ్య ఆవిష్కరించిన కసాటా ఐస్ క్రీంకు ఆదరణ పెరగడంతో ఒక్కసారిగా దశ తిరిగింది. వాడిలాల్ ఐస్ క్రీమ్స్ ఓ బ్రాండ్గా అవతరించింది. అహ్మదాబాద్ చుట్టుపక్కల 10 అవుట్లెట్స్ వెలిశాయి. తరువాతి తరం పబ్లిక్ ఇష్యూకు వెళ్ళింది. వ్యాపారం కోట్లకు చేరుకుంది. తరాల నాటి విలువలను కాపాడుకుంటూనే వ్యాపారాన్ని బహుళజాతి సంస్థలకు ధీటుగా తీర్చిదిద్దాలన్నదే నా ఆశయం అంటుంది ఆకాంక్ష. కంపెనీ మార్కెటింగ్, బ్రాండింగ్ వ్యవహారాలు పర్యవేక్షిస్తూ తను సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం కల్పించడం, ఆన్లైన్ వ్యాపారాన్ని పెంచడం ఆమె తక్షణ లక్ష్యాలు. ఈ మధ్య కనిపిస్తున్న ఐస్ క్రీమ్ కెఫేల ఏర్పాటు ఆలోచన తనదే. కొత్త తరాన్ని ఆకట్టుకోవడానికే ఈ ప్రయత్నాలన్నీ. ఫ్రాంచైజీలు మోడల్లో దేశమంతా విస్తరించే ఆలోచనలు ఉన్నాయి తనకు. వాడిలాల్ ఐస్ క్రీమ్స్ గత ఆర్థిక సంవత్సరంలో 900 కోట్ల ఆదాయాన్ని సంపాదించుకుంది. ఆ అంకెలను రెట్టింపు చేసే పనిలో ఉంది ఆకాంక్ష.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva TV. Thank you.